ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను. ప్రతి మాటను అనుసరించి చేయవలెను. ఏమండి, ఎన్నో ప్రసంగాలు విన్నామండి ఈరోజు, ఎన్నో పాఠాలు విన్నామండి ఈరోజు. నెట్లో వింటున్నాం, ఆరాధనలో వింటున్నాం, క్లాసులోకి వచ్చి వింటున్నాం, తర్వాత లైవ్ ప్రోగ్రాముల్లో వింటున్నాం, మీటింగ్స్కి వెళ్ళి వింటున్నాం, వాక్యం చదివి మరి వింటున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఏదైతే వింటున్నావో, ఏదైతే నువ్వు నేర్చుకుంటున్నావో దానిని బట్టి నువ్వేం చేయాలట? అనుసరించాలి. ఎన్ని అనుసరించామని చెప్పండి? ఇప్పటి వరకు మనం విన్నటువంటి పాఠాలలో ఎన్ని మనం అనుసరించాం? ఒకసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒక ఆజ్ఞకే మనం ఇంతవరకు కట్టుబడి ఉండలేదు ప్రియులారా. ఏమండి, ఈరోజు మనకు కొత్త పాఠాలు కావాలి, కొత్త సంగతులు అయితే బాగుంటాయి అనుకుంటున్నాం. కానీ పాత సంగతులు మనం ఏం చేసాం? అయిపోయాయా? వచ్చేసాయా? నీ జీవితంలో చేసేసావా? నేను రోజు తిన్న అన్నమే కదండి వైట్ అన్నం, తినకపోతే ఏమవుతుంది చెప్పండి? మనం అనుకుంటామా అలా? ఎందుకంటే వారం రోజు తినకుండా ఉంటే బాగుంటుందని అనుకుంటామా? లేదు, తినేస్తాం. ఏమంటే పాఠాలు మనం వింటున్నాము కానీ దేవునికి కూడా లెక్క అప్పగించాలి. ఇప్పుడు స్కూల్ కి పిల్లాడు వెళ్తాడండి, వెళ్ళిన తర్వాత ఏం చెప్తాడు మాస్టర్? ఏం చెప్తాడు? రేపు హోంవర్క్ చేసుకొని రావాలి నాయన, హోంవర్క్ చేసుకొని రా. విన్నటువంటి పాఠాన్ని వాడు ఏం చేస్తాడు? హోంవర్క్ చేసుకొని తీసుకొని వెళ్తాడు. అంటే చెయ్యాలి. ఇక్కడ వాక్యం వింటాం, వాక్యాన్ని బయటికి వెళ్ళి ఏం చేయాలి? అనుసరించాలి. అక్కడ అదే రాయబడింది, నీవు విన్నది బయటికి వెళ్ళి చెయ్యాలి. ఇలా మనం సత్యాంత వరకు వినుకుంటూ వెళ్ళిపోయినా ప్రయోజనం లేదు. అందుకే మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా, మీరు వింటారు, వినరని దేవుడు చెప్పడం లేదు. మీరు వింటారు, మీరు ఎక్కడ మోసపోతారు అని అంటే ప్రవర్తించేటువంటి దగ్గర మోసపోతాం.